కోతి మొసలి కథ. ఒక నది ఒడ్డున ఒక మేడి చెట్టు ఉంది. దాని మీద బలవర్ధనం అనే కోతి నివసిస్తున్నది. అది ప్రతిరోజు బాగా పండిన మేడి పండ్లు తిని హాయిగా జీవిస్తుంది. ప్రతిరోజు కొన్ని పండ్లను తిని మరికొన్ని పండ్లను నదిలోకి విసిరివేస్తూ ఆనందించేది. అలా విసిరిన మేడి పండ్లను క్రకచము అనే మొసలి తింటూ ఉండేది. అది కోతిని చూచి, కోతి బావ, నాకు ఈ పండ్లంటే ఇష్టం. కోసిపెట్టే పుణ్యాత్ములు లేక గాలికి ఎప్పుడన్నా ఒకటి అర రాలితే దానిని తిని తృప్తి పడుతున్నాను. కాబట్టి దయచేసి మరికొన్ని పండ్లు కోసిపెట్టు అని బ్రతిమాలింది. కోతి దానికి ఎన్నో పండ్లు కోసిపెట్టింది. ఈ విధంగా ఇద్దరికీ స్నేహం ఏర్పడింది. క్రకచం భార్యా పిల్లలను మరిచి కోతితోనే ఎక్కువ కాలం గడపసాగింది. మొసలి భార్యకు కోతి మీద కోపం వచ్చింది. ఈ పాడు కోతి మేడి పండ్లను ఎరగా చూపి నా భర్తను నా నుంచి దూరం చేస్తుంది. దీనిని ఎలాగైనా చంపితే గాని దాని పీడ వదలదు అనుకుంది. మొసలి మేడి పండ్లు తీసుకుని ఇంటికొచ్చింది. దాన్ని చూచి భార్య గబగబా లోనికి పోయి ముసుగు తన్ని పడుకుంది. ముసలి భార్యను చూసి, ఎందుకు పడుకున్నావు అని అడగగా, నాకు తలనొప్పి రోగం వచ్చింది, ఎందరో వైద్యులకు చూపించుకున్నాను. కోతి గుండెకాయ తెచ్చిస్తే దానితో మంచి మందు తయారు చేసి ఇస్తారట. ఇతర మందులు ఎన్ని వాడినా ఈ రోగం కుదరదు అని చెప్పారు అని భార్య జవాబు చెప్పింది. ఓస్ ఇంతే కదా, దిగులు పడకు, నా మిత్రుడు బలవర్ధనుడున్నాడు. అతనిని అడిగి కోతి గుండెకాయ తెస్తాను, ధైర్యంగా ఉండు, నీ తలనొప్పి చిటికలో నయమవుతుంది అని భార్యతో చెప్పి క్రకచం కోతి వద్దకు వచ్చింది. మొసలి కోతిని పిలిచి, మిత్రమా, ఇంతకాలం నీతో స్నేహంగా ఉన్నానే గాని నిన్నొక్కరోజైనా మా ఇంటికి పిలుచుకొని వెళ్ళలేదు. నిన్ను తీసుకొని రాలేదని నా భార్య నాపై అలిగింది. అందువల్ల నిన్ను పిలుచుకొని పోవాలని వచ్చాను. నా మాట కాదనక నా వీపుపై ఎక్కి కూర్చో. నిన్ను క్షణంలో మా ఇంటికి తీసుకుని వెళ్ళగలను నేను. కొంతసేపు కులాసాగా గడిపిన తర్వాత మరలా నేనే నిన్ను తీసుకొచ్చి చెట్టు దింపుతాను అన్నది. బలవర్ధనం ఆ మాటలు నిజమని నమ్మి చెట్టు దిగి వచ్చి ముసలి వీపు పైన ఎక్కి కూర్చుంది. ముసలి దానిని మోసుకొని వేగంగా ఇంటి దోవ పట్టింది. కొంత దూరం పోయి ముసలి కన్నీరు గార్చింది. మిత్రమా, ఎందుకు ఏడుస్తున్నావు? కంట్లో ఏమైనా పడిందా అని అడిగింది కోతి.
ముసలి తన భార్య తలనొప్పిని కోతి గుండెకాయతో మందు చేసి వాడితే గాని అది తగ్గదని వైద్యులు చెప్పటం వల్ల తాను మాయమాటలు చెప్పి నిన్ను తీసుకుపోవచ్చున్నాను, రేపటి నుండి మిత్రుడుండడు, మేడిపండ్లు ఉండవు అని గుర్తు వచ్చి విచారిస్తున్నాను అన్నది ముసలి. కోతి వెంటనే, ఓయి నీకు బుద్ధి లేదు, అంతగా అవసరం అనుకున్న గుండెకాయ విషయం నాతో ముందుగా ఎందుకు చెప్పలేదు? నా గుండెకాయ చెట్టు మీద పెట్టొచ్చాను. గుండెకాయ లేని నన్ను తీసుకొని పోయినా లాభమేముంది? ఆమె రోగం తగ్గించి నీ భార్యను ఎలా కాపాడగలవు అన్నది. మరి ఇప్పుడు ఏం చేద్దాం అంది ముసలి. ఏం చేద్దామని మెల్లగా అడుగుతావేం? వెంటనే చెట్టు వద్దకు నన్ను తీసుకొని పో, నేను నా గుండెకాయ తగిలించుకుని వస్తాను. అప్పుడు నీ కోరిక తీరుతుంది, నీ భార్య సంతోషిస్తుంది అన్నది కోతి. క్రకచం ఆ మాటలు నిజమని నమ్మింది. కోతిని మోసుకొని చెట్టు వద్దకు చేరింది. గుండెకాయ తగిలించుకొని త్వరగా రా అని కోతిని దింపింది. బలవర్ధనుడు బ్రతుకు జీవుడా అనుకొని గబగబా చెట్టెక్కి కూర్చున్నాడు. ఎంతకు రాకపోవటం వల్ల ముసలి, మిత్రుడా అక్కడే కూర్చున్నావేం, త్వరగా రా, గుండెకాయ తీసుకుని వస్తానని మర్చిపోయావా ఏం అన్నది. అప్పుడు బలవర్ధనుడు నవ్వి, ఓరి మిత్రద్రోహి, నీ బుద్ధి నాకు తెలియదనుకున్నావా? నన్ను చంపి నీ భార్యను బ్రతికించుకుంటావా? గుండెకాయ ఎక్కడైనా చెట్టు మీద ఉంటుందా? నీ మోసాన్ని ప్రతి మోసంతో గెలిచాను. నేటితో నీకు నాకు స్నేహం తీరిపోయింది. వచ్చిన త్రోవనే తిరిగిపో అన్నది. ముసలి సిగ్గుతో వెళ్ళిపోయింది. పూర్వం ఒక తాబేలు మాయావి అగు నక్కను మోసగించి తన ప్రాణం కాపాడుకున్నది. ఆ కథను కూడా వినిపిస్తాను వినండి అంటూ మేఘవర్ణుడు చిత్రవర్ణునకు ఆ కథ వినిపించసాగాడు. పంచతంత్రములలో నాలుగవ తంత్రమైన సంధి నుంచి నాలుగవ భాగం సమాప్తం. తర్వాయి భాగంలో నక్క తాబేలు కథను విందాము. ఇలాంటి ఎన్నో మంచి మంచి చందమామ కథలు, పంచతంత్ర కథలు మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఒకసారి ఛానల్కి వెళ్ళి రండి. ఇక ఈ కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.